యాక్చువల్ నా హండ్రెడ్ కంప్లీట్ అయిన తర్వాత మైకోట్టు మాట్లాడాలనుకున్నాను ఇంకా అన్ని కలిపి ఏంటివన్నే అయింది మంచి కొద్దిగా హెత్ బాగోక కొద్ది అయింది సో జస్ట్ ఐ వాంట్ టు డిస్కస్ త్రీ పాయింట్స్ అండి ఒకటి మెగా బ్లిసి వెరీ సూ నాకు తెల్లపూర్లో కమర్షియల్ ప్రాపర్టీ ఒకటి కన్స్ట్రక్ట్ చేసే పూర్తి అయింది దాంట్లో చేయూత అని జస్ట్ ఒక టెక్నికల్ సెంటర్ అండి అంటే ఫ్రీ కోర్స్ సెంటర్ ఒకటి మన మెగా బ్లెడ్ అభిమానులకి వాళ్ళ పిల్లలకి ఎవరు జాయిన్ అయినా ఫ్రీ అకామిడేషన్ అండ్ ఫుడ్ తోటి ఒక స్టార్ట్ చేయాలని నాకు ఆశ స్పెషల్లీ ఫర్ మెగా ఫ్యాన్స్ అండ్ బ్లెడ్ డౌనర్స్ అండి సో బ్లెట్ గురించి పెద్ద చాలా విషయాలు చెప్పారు చాలా విషయాలు మాట్లాడారు సో మనకు అందరికీ తెలుసు అండ్ రెండో పాయింట్ నా స్నేహితుడు శివ ఇక్కడ ఉన్న డాక్టర్ శివ సార్ శివ ఎక్స్పెన్ పెడతారా వారు చైనాలో థర్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నారు అక్కడ ఎంబీబీఎస్ అండ్ ఎంబీ పూర్తి చేశారండి మేము లాస్ట్ టైం బిజినెస్కి అక్కడ జర్నీ చేస్తున్నప్పుడు అక్కడ మాకు పరిచయము విపరీతమైన మెగా ఫ్యాన్ అయినా వారు ఏం చెప్పారంటే ఈ నెక్స్ట్ మంత్ నుంచి చిరంజీవి బ్లడ్ తరఫున అక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ స్టార్ట్ చేద్దాం వారి ఆలోచన ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి నమస్కారం అండి నా పేరు వాసు వాసు వన్స్ మోర్ అని స్క్రీన్ నేమ్ నేను ఎవరు అసలు ఆర్టిస్ట్ రాకెట్ రావు గారిని ఇన్వో చేశాను అండ్ మీ అందరిలాగే నేను కూడా చిరంజీవి గారి ఫ్యాన్ చిరంజీవి గారి ఫ్యాన్ ఎవరు కాకుండా ఉంటారు ప్రతి ఒక్కరూ చిరంజీవి గారి ఫ్యానే సో ఇక్కడైతే ఒక పాయింట్ నేను మాట్లాడదుకున్నాను ఎక్కువ కాదు యా దట్స్ వాట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి మర్యాద అనేది చాలా అవసరం ఆ మర్యాద మిస్ అయినప్పుడే ఈగో అనేది బయటకు వస్తుంది ఐమ్ రైట్ యా సరదాగా ఎవరికైనా సరదాగా సీరియస్గా ఎవరికైనా బ్లడ్ అవసరం అనగానే మనం వెళ్తాం ఎక్కడున్నా సరే ఇవ్వాలబ్బా ఆ ప్రాణాన్ని నిలబడాలని వెళ్తాం వెళ్ళిన తర్వాత హాస్పిటల్లోకి వెళ్ళగానే ఎక్కడో బ్లడ్కి సంబంధించింది ఉంటుంది అక్కడికి వెళ్ళాం కూర్చో పిలుపుతాగా వస్తారా ఉండు వాళ్ళు వచ్చారా వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరు రాలేదా ఉండండి వచ్చిన తర్వాత పిలుస్తూ ఉండండి ఇవి మనకినపడేది ఐఎ రైట్ ఆర్ నాట్ ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసింది ఇదే జనరల్గా మనమేమి ఉద్దేశంతో వెళ్తాం ఆ ప్రాణం పోకూడదు ఆ వ్యక్తి బతకాలి ఆ వ్యక్తి బతకాలి అని మనం వెళ్తాం ఇక్కడ వీళ్ళు చేసే డిస్టర్బెన్స్కి అమ్మాయి ఇంకొకసారి ఇక్కడ రాకూడదురా బాబు అనేలాగా వాళ్ళు బిహేవ్ చేసే కొన్ని ప్లేసెస్ ఉన్నాయి పేర్లొద్దు ఎందుకంటే ఇది మెన్షన్ చేయాలి కాబట్టి డెఫినెట్లీ మెన్షన్ సో వాటితో పోలిస్తే చిరంజీవి బ్లడ్ బ్యాంకు డిఫరెంట్ ఇదైతే పల్లె కొద్ది స్టాప్ వేసి చెప్పొచ్చు సూపర్ దాంట్లో మటికి ఒక ఆరోగ్య విషయంలో కానీ శుభ్రత విషయంలో కానీ మర్యాద విషయంలో కానీ చిరంజీవి గారు ఎంత గొప్పవారో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కూడా అంతే గొప్పదే కారణం ఏంటి అంటే మెయింటెనెన్స్ బ్రహ్మాండంగా ఉంటుంది వచ్చినప్పుడు సార్ ఈ ఫామ్ ఫిల్ చేయండి సార్ సార్ మీకు ఇంకో టైం పట్టింది ఒక ఫార్టీ మినిట్స్ కూర్చోండి సార్ సార్ మిమ్మల్ని పిలుస్తాం సార్ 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 వి నీడ్ రెస్పెక్ట్ మేము వస్తుంది ఒక ప్రాణం కోసం మా పని మానుకొని మరీ వస్తా ఉన్నాం ఎవరొకరికి ఇబ్బంది ఉంది మనకు కూడా అలాంటి ఇబ్బంది అయితేమో నా అవుద్దేమో నా చెల్లికైద్దామో నా ఇంట్లో వాళ్ళకైతేమో అని సో మనం అంత మంచి దృక్పథంతో వెళ్ళినప్పుడు బయట మనం కోరుకునే చిన్నపాటి రెస్పెక్టే దయచేసి లైవ్ చూస్తున్నారు కాబట్టి అందరికీ చెప్తున్నాను ప్రతి ఒక్కరు కూడా చిన్నపాటి రెస్పెక్ట్ ఇవ్వండి మేము ఎక్కడి నుంచో వస్తాం ఆ ప్రాణం నిలబడాలి మా అందరికీ అదే కావాల్సింది అండ్ వన్ మోర్ థింగ్ మీ ఈరోజు ఇందాక సంపత్ గారు చెప్పారు ఫ్రెషెస్ అందరికీ కొత్త కొత్త వాళ్ళకి అందరికీ చిరంజీవి గారితో ఫోటో దిగే అవకాశం వచ్చింది అని నిజంగానే థ్యాంక్ యూ సార్ అండ్ ఇంకొకటి ఇంతమంది మెగా అభిమానులు ఒక తాటిపై నడిపిస్తున్న కింగ్ వన్ అండ్ ఓన్లీ స్వామి గారు సార్ థ్యాంక్ యూ సార్ ఈరోజు నాకు అవకాశం వచ్చింది ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ వన్స్ అగైన్ మీ అందరినీ కలవడం నా అదృష్టంగా భావిస్తున్నా అన్న థ్యాంక్ యూ